కాళభైరవుడు ఎవరు? ఎందుకు ఆయనను కాలభైరవుడిగా పిలుస్తారు? భైరవునికి గల ఆధ్యాత్మిక, తాంత్రిక శక్తుల వెనుక దాగున్న రహస్యాలేంటి? ఇవే కాకుండా మనం ఎప్పుడూ వినని కొన్ని అద్భుతమైన విషయాలు గురించి తెలుసుకుందాం. శివుడి ఉగ్రరూపమే ఈ భైరవుడు. ఈ లోకంలోని సమస్త కాలచక్రాన్ని తన ఆధీనంలో ఉంచే శక్తి భైరవునిదే. కాలానికి అధిపతి అయిన ఈయన కాలాన్ని నియంత్రించే శక్తిని కలిగి ఉన్నాడు. ఆయన అనుమతితోనే మనం గతం, వర్తమానం, భవిష్యత్తును పూర్తిగా గ్రహించగలం. ఉజ్జయిని మహాకాళ ఆలయంలో ఉన్న కాళభైరవ స్వామి విగ్రహం కేవలం భక్తులకు ప్రసన్నంగా ఉండే దేవుడు మాత్రమే కాదు. కొందరు యోగులు, తాంత్రికులు చెబుతున్న దాని ప్రకారం ఈ ఆలయం ఒక శక్తి క్షేత్రం. ప్రత్యేక తపస్సు ద్వారా భక్తులు భిన్న లోకాల అనుభవం పొందవచ్చని, ఇది దివ్య ద్వారం అనగా డివైన్ పోర్టల్గా కూడా గుర్తించబడిందని పురాణాలు చెబుతున్నాయి. ప్రపంచం యొక్క సమస్త రహస్యాలు అక్షయ రికార్డుల్లో అనగా ఆకాశిక్ల్లో నిల్వ ఉంటాయి. వీటిని తెలుసుకోవడం సాధారణమైన విషయం కాదు. పురాణాల ప్రకారం కేవలం కాళభైరవుని అనుమతితోనే ఈ రహస్యాలను గ్రహించగలమని చెబుతారు. భూత భవిష్యత్తులను అర్థం చేసుకోవాలంటే కాళభైరవుని అనుగ్రహం తప్పనిసరి. పురాణ కథనాల ప్రకారం బ్రహ్మదేవుడు ఒకసారి అహంకారంతో నిండిపోయి మాట్లాడినప్పుడు శివుడు తన ఆగ్రహాన్ని భైరవునిగా రూపాంతరం చేసుకుని బ్రహ్మ శిరస్సును నరికించాడని చెబుతారు. ఆ క్షణం నుండి భైరవుడు శిక్షించే దేవుడిగా మారాడు. ఆయనను ధర్మాన్ని కాపాడే రక్షకుడిగా భావిస్తారు. భారతదేశంలోని అనేక ఆలయాల్లో దేవునికి పాలాభిషేకం, పండ్లు, తీపి ప్రసాదాలు సమర్పిస్తారు. కానీ ఉజ్జయిని కాళభైరవ ఆలయంలో భక్తులు స్వామికి మద్యం నివేదిస్తారు. భక్తులు సమర్పించిన మద్యం నిమిషాల్లో అదృశ్యం అయిపోవడం ఇప్పటికీ ఇక్కడ అద్భుతమే. హిమాలయాల్లో ఒక రహస్య గుహ ఉందని పురాణాలు చెబుతున్నాయి. అక్కడ నిత్య జ్వాల వెలుగుతూ ఉంటుంది. కేవలం తంత్ర సాధకులు, అత్యున్నత యోగులు మాత్రమే ఈ ప్రదేశాన్ని చేరగలరని చెబుతారు. ఈ గుహలో భైరవుని అత్యంత రహస్య మంత్రాలు, తంత్ర విద్యలు ఆధ్యాత్మికంగా ప్రగతి సాధించిన వారికి మాత్రమే బయటపడతాయి. అత్యంత రహస్యంగా భైరవుని కోసం కొందరు సాధకులు తపస్సు చేస్తారని తంత్ర గ్రంథాలు చెబుతున్నాయి. వీరిని భైరవ సిద్ధులు అంటారు. వీరికి అతీంద్రియ శక్తులు లభిస్తాయని, వారి తపస్సుతో కాలాన్ని సైతం ప్రభావితం చేయగలరని విశ్వసిస్తారు. భైరవ స్వామికి వాహనం నల్ల కుక్క. నల్ల కుక్కను భైరవుని రహస్య ద్వారపాలకుడిగా చూస్తారు. కొన్ని సందర్భాల్లో నల్ల కుక్క భవిష్యత్తును సూచించే జ్ఞాపకంగా కూడా భావిస్తారు. తాంత్రిక సంప్రదాయంలో భైరవుని భక్తులు నల్ల కుక్కలకు ఆహారం పెట్టడం పుణ్యప్రదం అని నమ్ముతారు. అర్ధరాత్రి సమయంలో భైరవునికి పూజ చేయడం అత్యంత శక్తివంతమైన సాధనగా చెప్పబడుతుంది. ఈ సమయంలో భైరవుని తేజస్సు అత్యధికంగా ఉంటుంది. తాంత్రికులు భైరవుని ఉపాసన ద్వారా అతీంద్రియ శక్తులను పొందగలరని చెబుతారు. అర్ధరాత్రి భక్తిగా పూజించిన వారికి విశేషమైన అనుగ్రహం లభిస్తుంది. తంత్ర సాధన ద్వారా భైరవుని అనుగ్రహంతో ఆధ్యాత్మిక జ్ఞానం, కాల నియంత్రణ, భవిష్యత్ గ్రహణ శక్తి లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. భైరవ మంత్రాలు కాలాన్ని ప్రభావితం చేయగల శక్తిని కలిగి ఉన్నాయని తంత్ర గ్రంథాలు చెబుతున్నాయి. కాల భైరవుని గురించి ఇన్ని రహస్యాలు మీకు తెలుసా? ఈ అంశాల్లో మీకు అత్యంత ఆసక్తికరంగా అనిపించింది ఏది? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి మరియు వీడియోని లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.